మా కరివేపాకు చెట్టు ఎంత బాగా వచ్చిందో చూడండి. చూడండి ఎంత ఇది వర్షాలు పడేసరికి అంతా ఇలా వచ్చేసింది, ఎంత బుషిగా వచ్చేసిందో చూడండి, ఎంత గుబురుగా చూడండి. అంతా దీన్ని వేసింది ఏం లేదు, చిన్న దాంట్లో ఇలా వేసాము, అయినా సరే చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. దీనికి ఏమీ లేదు, మనము ఇది ఇలా వచ్చినప్పుడు ఇలా కొమ్మలు తుంపేసుకోవాలి. ఇలా కొమ్మలు తుంపేసుకుంటే మనకు మొత్తం గుబురుగా వస్తుంది అనమాట. మనం ఎప్పుడు ఇట్లా ఆకు తెంపుతాం కదా, ఆకు తెంపొద్దు. ఆకు కొంచెం లేతగా ఉన్నప్పుడు, ముదిరిపోయినాయి అనుకున్నప్పుడు మన కొమ్మలు ఇట్లా ఉంటది కదా, ఇట్లా ఇరిచేసుకోవాలి మొత్తం. ఇరిచేసుకున్నప్పుడు మనకు గుబురుగా వస్తుంది అనమాట చెట్లు. దీన్ని చూడండి ఎట్లా గుబురుగా వచ్చిందో, చిన్న చెట్టే కానీ చూడండి ఎన్ని కొమ్మలు ఇట్లా ఇట్లా కొమ్మల్లాగా వస్తుంది అనమాట మనం ఇరిచేసుకుంటే. ప్రతిదానికి చూడండి, ఇక్కడ ఇచ్చేస్తే ఇక్కడ రెండు కొమ్మలు వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి ఇట్లా ఇట్లా ఇటొకటి ఇటొకటి పోయి ఇట్లా మూడు ఇట్లా ఇట్లా వస్తాయి అన్నమాట. ఎప్పుడు మన కరివేపాకు చెట్టును మాత్రం ఎక్కడికక్కడికి దాన్ని ఇరిచేసుకుంటూ ఉండాలన్నమాట. ఆకు ముదిరిందంటే అలానే వదిలేయకూడదు, దాన్ని మొత్తం ఇరిచేస్తే మనకి ఇప్పుడు ఇలా కొమ్మలు వచ్చేస్తాయంటే ఇట్లా బుషిగా వస్తుంది చూడండి, ఎంత గుబురుగా అలా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇలా కొంచెము పెద్ద దాంట్లో వేసుకున్నాం అనుకోండి, ఇక చూడండి ఇక్కడ మొదలు ఉంది కదా, ఇది మొదలు కదా, ఇక్కడ చూడండి అన్ని చిన్న చిన్న చెట్లు ఎట్లా మొలిచినాయో కరివేపాకు చెట్లు అన్ని స్ప్రెడ్ అయిపోతుందంట. లోపల వేర్లు ఎక్కడెక్కడ స్ప్రెడ్ అవుతాయో అక్కడ అన్ని చెట్లు మొలుస్తాయంట. చూడండి ఎన్ని చెట్లు, ప్రతి ఒక్కటి చూడండి అన్ని. మనం ఇవి తీసి మళ్ళీ వేరే దగ్గర నాటేసుకోవాలన్నమాట. వీళ్ళేని వాళ్ళు చిన్న బకెట్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇది చెప్తుంది ఇట్లాంటిది కొంచెం ఒక మన హండ్రెడ్ టబ్బుల్లో వేసుకున్నాం అనుకోండి వస్తుంది. కాకపోతే ఇది మాత్రం మీరు కొమ్మలు ఇర్చుకోండి ఎప్పుడైనా సరే. మీరు ఒక్కటి చూడండి ఇట్లా ఎట్లా వచ్చేసినాయి కొమ్మలు, ప్రతిదానికి కొమ్మలు చూడండి ఒక్కొక్కటి ఇరుస్తూ ఉంటే మనకు ఇక్కడ చూడు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇరిచేస్తే ఇదని చూడండి ఎన్ని కొమ్మలు వచ్చినాయో. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇరిస్తే ఇక్కడ చూడు మనకి ఇలా చూ మీకు క్లియర్ కనబడట్లేదు కానీ ఎన్ని కొమ్మలు ఎంత బుషిగా వచ్చిందో చూడండి చెట్టు. నేను ఇట్లాగే చూడండి చిన్న బకెట్లో కూడా పెంచుకున్నాను. ఇట్లా చూసుకుంటే ఏం లేదు, దీనికి మొత్తం కిచెన్ వేస్ట్. చూడండి నేను ఇక్కడ ఒక చిన్న బకెట్లో వేసాను, అది చూడండి. దీనికి ఇప్పుడు నేను కోసుకుంటూ ఉన్నాను, కొమ్మలన్నీ కట్ చేశాను, మళ్ళీ చిగురు వస్తాయి చూడండి. ఇట్లా ఇట్లా కట్ చేసేయాలన్నమాట, కట్ చేసి వస్తుంది. దీనికి ఏం లేదు, చూడండి ఒక కిచెన్ వేస్ట్ డబ్బాలో వేసి ఇలా కిచెన్ వేస్ట్ పెట్టి ఇలా పెడితే మనకు స్మెల్ అది ఏది ఉండదంట. కొంచెం మట్టి కలిపేస్తాం కదా, ఇది గాలి పోతుంటుంది కదా, మనం ఎప్పుడు గాలి తాకకపోతే మనకు స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది గాలి బయటికి వెళ్ళిపోతుంది. సో అది మొత్తం చూడండి కిచెన్ వేస్ట్ అందులోకి ఏమైనా ఉంటే కారిపోతుంది. మట్టి కలిపి పెట్టాను చూడండి ఎంత చక్కగా వస్తుందో. అట్లానే అన్నమాట ఇది మనకు ఏదైనా సరే మనము ఎప్పుడు ఆర్గానిక్గా పెంచుకుందాం. మనం ఎందు మిద్దె తోటలో ఆర్గానిక్గా పెంచుకుందాం, బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు ఈ చెట్టు కనుక.
చూడండి, దీనికి ఏమీ లేదు, పోషణ ఏం అక్కర్లేదు. కొంచెం ఇట్లా ఏదన్నా కిచెన్ వేస్ట్ చేసినాం అనుకోండి మనము, ఉల్లిపాయ పొట్టు అలాంటిది మన ఇంట్లో ఉంటుంది కదా, మొదల దగ్గర తోమి అలా పెట్టాల్సిన పని కూడా లేదు. ఇట్లా మొదల దగ్గర కొంచెం మట్టి తీసేసి కొంచెం దూరంగా, వేర్లకు దగ్గరలో పెట్టకూడదు ఎప్పుడు. మనం వేర్లు అక్కడ ఉన్నాయనుకోండి, ఇక్కడ ఒక జానెడు దూరంలో ఒక చిన్న గుంత తీసి మనం అదేసి మట్టి కప్పి పెట్టామనుకోండి, అదే అయిపోతుంది. చూడండి ఎన్ని చిన్న చిన్న చెట్లు. చూడండి ఇక్కడ ఒక చిన్న చెట్టు కూడా వస్తుంది చూడండి, చిన్న వచ్చిందనుకో ఇలా. ఎప్పుడు మనము చూద్దాం, ఈ బయట అన్ని అన్ని కెమికల్స్తో తయారు చేస్తున్నారు కదా, అలా కాకుండా ఇలా చూడండి ఎంత బుషిగా ఉందో చెట్టు. ఇలా చేయాలన్నమాట. ఎప్పుడైనా సరే మనము కరివేపాకు చెట్టుని ఇలా తుంపేసేయాలి. చూడండి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా ఇలా తుంపేసామనుకోండి మనకు మంచిగా వస్తుంది అనమాట చెట్టు. ఇలా కొమ్మలు తుంపాలి ఎప్పుడైనా సరే, మనం కొమ్మలు తెంపామనుకోండి చక్కగా వస్తుంది అనమాట. అట్లా చూడండి ఎంత బుషిగా వచ్చిందో చెట్టు. చూడండి ఇది కరివేపాకు ఇట్లా మనం పెంచుకోవాలన్నమాట. మనం పెంచుకున్నాం అనుకోండి మన ఇంట్లోకి మన కరివేపాకే తీసుకోవచ్చు. ప్లస్ చిన్న బకెట్లో అయినా సరే మీరు పెంచుకోండి. మనకు హండ్రెడ్ రూపీస్ టబ్బులు చాలు, మనకి ఇంకా వేరే అక్కర్లేదు. హండ్రెడ్ రూపీస్ టబ్బులో అయితే మనకు మంచిగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా కొమ్మలు ఇరిచేసాము. ఇలా మనం కొమ్మలు ఇరిస్తే బాగా వస్తుంది అనమాట. లోకాం సమస్తాం సుఖినో భవంతు.